హలో దోస్తులు, welcome back to our YouTube channel Kavyarakesh one four six. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈరోజు వచ్చేసి అయితే మా పదహారు రోజుల పండుగ అనమాట. ఇంకా అమ్మ వాళ్ళందరూ అయితే వస్తున్నారు. మా పదహారు రోజుల పండుగ అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చేస్తారంట, అందుకే ఇక్కడ చేస్తున్నాం అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ కోసం వంటలన్నీ ప్రిపేర్ చేస్తుంది మా అత్తమ్మ. వీడియోని అయితే కంటిన్యూగా చూస్తుండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే మటన్ ప్రిపేర్ చేస్తుంది అత్తమ్మ. ఇక్కడైతే రైస్ కోసం మా రాఖీ చూడండి ఎన్ని కష్టాలు పడుతుంది. ఇక్కడ భలే వస్తుంది వీడియో అసలు ఇంటికాడ.
అంటే వెలుగు ఎక్కువ ఉంటుందిగా, చిన్న చిన్న చిరుగులే.
ఇది వచ్చేసి మా home, at kitchen, bedroom, hall అన్నీ ఎక్కడైనా ప్రిపేర్ చేస్తారు. ఇది వచ్చేసి రైస్.
ఐదు లేకపోతే మూడు అంతేగా. అంతే.
ఇంకా మా అమ్మ తరపు ఫ్యామిలీ అందరైతే వచ్చేసారనమాట. ఇంకా స్టార్ట్ చేశారు. ఇక టైం చాలా అవుతుంది అనేసి ముందైతే మొదలు పెట్టేద్దామని అయితే కూర్చోబెట్టారనమాట. ఇదంతా నాకు చాలా కొత్తగా ఉంది. నార్మల్గా అయితే నేను చూసింది అయితే కొంతమంది జస్ట్ నార్మల్గా సింపుల్గా చేసేస్తారు. కాకపోతే ఇంకా అత్తమ్మ వాళ్ళైతే మన మనకున్న దాంట్లో మనం మంచిగా చేసుకుందాం అని అన్నారు. సరే అత్తమ్మ మంచిగానే చేద్దాం అనేసి అయితే ఇంకా అటు నా ఫ్యామిలీ సైడ్, అమ్మ వాళ్ళ సైడ్ అందరినీ అయితే పిలిచామన్నమాట. ఇక్కడ అత్తమ్మ వాళ్ళు ఇంకా చిన్న సెలబ్రేషన్ లాగా అయితే ఇంట్లో సెలబ్రేట్ చేసామన్నమాట.
ఇంకా నా మెల్లో అయితే పసుపు కొమ్ము వేసి మెల్లో కట్టినవి అయితే తీసారనమాట మంగళసూత్రాలు. ఇంకా వాటికి చాలా ముళ్ళు ఉంటాయి కాబట్టి అసలు అందులో చాలా చిక్కు పడ్డది అనమాట. ఇంకా నిదానంగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అయితే తీసారనమాట. తీసిన తర్వాత అయితే వాటిని పేనుతారంట. మంచిగా పేనేసి, అంటే మెడలో కట్టిన పసుపు తాళ్ళతోనే పేని వాటికి నల్ల పూసలు సూత్రాలు గుచ్చి తర్వాత గోల్డ్ చైన్ ఏదైతే ఉంటుందో దానికి గుచ్చుతారనమాట.
ఇంకా నెక్స్ట్ అయితే నా మెడలో పసుపు తాడు తీసేసారన్నమాట.
అంటే నా మ్యారేజ్కి నాకు నల్ల పూసలు గుచ్చారు, అవి కూడా నా మెడలో ఉన్నాయన్నమాట. అందుకోసం అని అయితే ఇంకా పసుపు తాడు తీసి వాటిని ప్రతి ఒక్కటి విడదీస్తున్నారనమాట. ఇక్కడ అమ్మమ్మ అయితే కూర్చొని నెక్స్ట్ ఇంకా అది పేనిన తర్వాత ఐదుగురు ఒక్కొక్క పూస పెడుతున్నా అందులోకి ఎక్కిస్తారనమాట పేనిన దారంలోకి. ఫస్ట్ అయితే ఇంకా అమ్మమ్మ, అత్తమ్మ, పెద్దమ్మ అందరూ మనిషికి ఒకటి అలా అలా అయితే ఎక్కిస్తున్నారు. ఇంక ఇక్కడ అత్త మా మేనత్త అనమాట, మా మేనత్త ఎక్కిస్తున్నారు అనమాట. ఇంకా మళ్ళీ అందులో ఈ పూసల్లో పెద్దవాళ్ళ మంగళసూత్రంలోది ఒక పూస కలుపుతారనమాట. అది అమ్మమ్మ నాయనమ్మది ఒకటి, అమ్మమ్మది ఒకటి, నెక్స్ట్ వచ్చేసి మా అత్తమ్మది ఒకటి, అమ్మది ఒకటి, అట్లా అందరూ తలా ఒకటి తలా ఒకటి అయితే నాకు ఇచ్చారు. ఇంకా అన్నీ ఎక్కించడం అయిపోయిన తర్వాత అయితే ఇంకా అత్తయ్య అయితే ముళ్ళేస్తుంది అనమాట. ఇంకా నా గోల్డ్ చైన్ ఏదైతే ఉందో అది మా అమ్మ వాళ్ళు మర్చిపోయి వచ్చారు. ఇంకా మా చిన్న మామ అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా దాని తర్వాత ఇక్కడ పెద్దమ్మ అత్తయ్య వాళ్ళందరూ ఇంకా మనిషికి ఒకటి అలా, ఇంకా ఒక్కళ్ళే పట్టుకోకూడదు అని చెప్పేసరికి ఇంకా పెద్దమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు కూడా పట్టుకొని ఇంకా చిన్నగా వాటిని ముళ్ళేస్తూ ఎక్కిస్తున్నారనమాట. అది పేనారులే కానీ అవి ఎక్కించే కొద్దీ అవి విడిపోయాయి అనమాట దారాలు. నెక్స్ట్ ఎక్కిద్దాం అనేసరికి కొంచెం విడిపోతున్నాయి. ఇంకా అదే చూస్తూ చిన్నగా వాటిని అయితే పూసలను అయితే ఎక్కిస్తున్నారనమాట. ఫైనల్లీ అయితే లాస్ట్ ఇంక ఇలా ఉందన్నమాట. చూడండి ఎంత బాగుందో. నాకైతే చాలా happiness, అదొక సంతోషం అనమాట. నేను చెప్పలేను అది మాటల్లో, అది అది ఫీల్ అది ఫేస్ చేసిన వారికి ఆ సిచ్యువేషన్లో ఆ టైంలో ఇంకా అలా అనిపించేసింది. నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా నేను, అసలు నేను మాటల్లో చెప్పలేను అనమాట. చూడండి అసలు ఎంత నిండుగా ఉందో. ఇది ఆ టైం వచ్చినప్పుడు, ఆ మ్యారేజ్ అయినప్పుడు, ఆ కొత్తలో ఆ వైబ్ అంతా అసలు చాలా బాగుంటుంది. అందులో నేను చాలా ఎట్లా అంటే దే ఏ సిచ్యువేషన్లో ఏడవద్దు అమ్మ, నేను ఏడిస్తే అమ్మ వాళ్ళు బాధపడతారు అనేసి ఎక్కడా కూడా అంతలా నేను ఫీల్ అయింది ఏం లేదు. నేను నా ప్రీవియస్ వీడియోస్ మీరు చూసినట్లయితే నేను ప్రతి వీడియోలో చాలా హ్యాపీగా నవ్వుకుంటూనే ఉన్నాను. Because చాలా ఇష్టంతో చేసుకుంటున్నాం, ఎక్కడ ఏడవద్దు, ఇవే మూమెంట్స్ కదా మనకి గుర్తుండేవి అనేసి అసలు ఎక్కడ కూడా ఏడుపు అనేది పెట్టలేదు. నేను చాలా హ్యాపీగా నవ్వుకుంటూ చేసుకున్నా. లిటరల్లీ అందరు షాక్ అయ్యారనమాట, ఏంటి తిను అసలు కొంచెం కూడా ఏడవట్లేదు, ఏడవకుండా భలే చేసుకుంటుంది మ్యారేజ్ అంత హ్యాపీగా అని చాలామంది అనుకున్నారు. Because అవతల ఉన్న పర్సన్ అలా అనమాట. నాకు మా హస్బెండ్ అంటే చాలా ఇష్టం, నన్ను చాలా బాగా చూసుకుంటారు, అందుకే నేను కొంచెం కూడా ఏడవలేదు.
ఇంకా సూత్రాలు నల్లపూసలు అయితే గుచ్చేసారనమాట. ఇంకా తర్వాత రాఖీ అయితే నా మెడలో వేశారు. అయితే పొడవు సరిపోయిందా లేదా అని చూస్తున్నారు. ఇంకా చూసి ముళ్ళు వేస్తున్నారు అనమాట మా అత్తయ్యలు ఇద్దరు కలిసి అయితే.
ఎంత బాగుందో తెలుసా అది అసలు. నేనైతే లిటరలీ మా అంటే ఆనంద బాష్పాలు అంటారు కదా అట్లా అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది ఎందుకో ఈ మూమెంట్ నాకు. నెక్స్ట్ వచ్చేసి అయితే అమ్మమ్మ దగ్గర అయితే బ్లెస్సింగ్ తీసుకుంటున్నాం అనమాట, ఇంకా పెద్ద అమ్మమ్మనే కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇంకా అత్తమ్మ అండ్ మామయ్య గారు అనమాట.
అందరు అత్తమ్మలేమో నాకు తెలియదు కానీ ఇంకా మా అత్తమ్మ అయితే నాకు చాలా స్పెషల్ అనమాట. అంటే నేను పుట్టింట్లో అందరు చెప్తారు కదా అలా ఉంటుంది ఇలా ఉంటుంది కొన్ని కొన్ని అని అని కాకపోతే అత్తమ్మ ఏంటంటే ఈ జనరేషన్కి తగ్గట్టు ఈ జనరేషన్ పిల్లలకి తగ్గట్టు అత్తమ్మ కూడా ఉంటారనమాట. పాతకాలం వాళ్ళలాగా ఇలానే ఉండాలి, నువ్వు ఇలానే చేయాలి అలానే ఏం ఉండదు. ఈ జనరేషన్లో ఎలా ఉంటున్నారు పిల్లలు ఇది అదని కొంచెం అన్నీ అత్తమ్మకి తెలుసు అనమాట. అందుకే అంత రిస్ట్రిక్ట్ చేయడం అలా ఏం ఉండదు. అలానే మనం కూడా ఏం ఖాళీగా ఉండం, మనం ఇంకా అత్తమ్మకి తగ్గట్టు అత్తమ్మ చెప్పిన మాట వింటూ పనిచేస్తూ ఉంటా అనమాట. సిక్స్టీన్ ఇయర్స్లో అయితే నేను చాలా చూసా, చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఈ ఫ్యామిలీ దొరకడం. మేబీ చూడాలి ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది. దేవుడి దయ వల్ల అంతా బాగుండాలి అని కోరుకుంటున్నా. మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు ఇవ్వండి. మీ అందరి సపోర్ట్తో నేను ఇంతవరకు వచ్చిన మీ బ్లెస్సింగ్స్ ఉంటే కూడా నా లైఫ్ బాగుంటుంది.
మీరు వెళ్ళండి,
ముగ్గురు అయ్యారుగా.
ఐదుగురు అవుతున్నారు, మీరు కూడా వెళ్ళండి. అక్క పట్టక్క, ఐదుగురు అవుతారు.
నేను పట్టినా.
లేదు, మీరు పట్టుకోండి, వాళ్ళిద్దరు పాడతారులే.
పెద్ద మళ్ళీ ఇటు రావచ్చుగా, వాళ్ళు ముగ్గురు కన- ఆ, అది కొంచెం కింద కొట్టండి ఫేస్.
ఒక పాట పాడండి,
ఆ, ఓకే.
పాడండి ఎవరైనా, మీరు పాడండి, వచ్చండిగా పాడండి పాడండి
ఒక ముక్క పాడినా చాలు. ఒక్కడు చాలులే.
ఇక్కడ వెళ్ళే వీళ్ళు వాడ మనోళ్ళేగా అందరూ.
పాడండి ఒకడు పాడండి.
ఎవరు లేదు, ఎవరు అత్త పిల్ల.
పాడము ఏం కాదు.
పంటంటి కొమ్మంట ఒళ్ళంతా నలుపట పాదాలు తెలుపట రామయ్యకి నాలుగు బాణాలు నాగబాణముతోటి నడిసే కాళ్ళు పూరి మెట్టాల పైన మంగళం మంగళం పార్వతీయ
తిన్నావా అన్నం? తిన్నవాళ్ళు అడుగుతామా? అన్నం తింటాడు అనుకున్నా, తినలేదు.
అనుకోకుండా వచ్చిందా?
మంగళం మంగళం.
వస్తానండు, కొంచెం పది నిమిషాలు మళ్ళీ ఆగిండు.
శ్రీకాడు బండారి పీఠంపై
అన్నం తింటాడుగా ఎప్పటిదాకా.
పదకొండు పంపించారు.
రాజులు రాత్రి నింగంటి రామ కథలు కొండ చుట్టూ రెండు కోగిలలు ఎంగన ఉత్తరమయ్య నలుగురికి మంగళం మంగళం జయ మంగళం మంగళం.
మీ ఆయన ఆటోయేనా?
ముత్యాలు పగడాలు పై మూడు దోశలు సీతమ్మ శిరసున పోసేటప్పుడు భరత చంద్రకులు వారన్నదమ్ములు జగతి రఘురామ
కావాలి.
జయ మంగళం.
ఏనా వాణి ఏమన్నావురా?
ఇక్కడ వచ్చి కూడా దాదాపుగా పది సంవత్సరాల పైన అవుతుంది.
షాప్ ఇక్కడ వాటర్ వాటర్ మొత్తం ఇక్కడ
షాప్ ఆడ ఈ వంట మొత్తం వచ్చారు.
ఇంటి దగ్గర
నాన్న రాడన్నాక వచ్చి
అక్షంతలు వేసే టైంకి వచ్చారు. రండి.
వాళ్ళతోటి
వాళ్ళ బాధ వాళ్ళకు అన్నీ ఒకరోజు
అన్నయ్య రమ్మను, మళ్ళీ నేను పోయాను. అన్నయ్య రమ్మను.
పోతాను.
ఏడు పెట్టొచ్చుగా.
ఇక్కడ బండి పెట్టవుతాను నేను
బండి పక్క పెట్టా. ఆడ అక్కడ పోలీసు వాళ్ళు వస్తున్నారు.
అక్కడ.
ఆడ ఒక అరగంట పది నిమిషాలు. అన్నీ అసలు ఇవన్నీ అయినా సరే అన్నీ అయిపోయినాయి.
అవి లోన్ వేసుకోమ్మయ్యా కావాలి.
లైసెన్స్ బయట కనపండి. లైసెన్స్.
కరెంట్ బిల్లు కట్టాలి, ఇంటి పన్ను కట్టాలి, అది కట్టాలి, ఇది కట్టినప్పుడు అది కట్టాలి.
అన్ని కట్టాలి. ఇది ఎవడు కట్టాడు?
అది మర్చిపోయి వేసుకెళ్తే మధ్యలో ఆగిద్దని.
మా పెట్టు మమ్మీ పెట్టు. వదిన మరదలు ఇద్దరు తినిపించు, బొక్కే పెడుతుంది కూడా.